ఇప్పుడే అందిన వార్త బిఆర్ఎస్ ఎమ్మెల్యే పైన కేసు నమోదు. ఆ విషయాలు తెలుసుకునే ముందు చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. చాలామంది లైక్ చేయడం లేదండి, మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల మనందరం వీడియోని అందరికీ రీచ్ చేసిన వారు అవుతాం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. తర్వాత కొంతమంది గెలిచారు, కొంతమంది ఓడిపోయారు. ఇక ఓడిపోయిన తర్వాత ఓటమి బీఆర్ఎస్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే వరుసగా షాకులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయి చేస్తున్నాయి. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుటుంబ సభ్యులకు చెందిన రైస్ మిల్లులో ఆఫీసర్ రైడ్ చేశారు. డెబ్బై కోట్ల విలువైనటువంటి సీఎంఆర్ ధాన్యం మాయమైనట్లు గుర్తించారు. తొమ్మిది కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉన్నందున పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇటీవల నిజామాబాద్ జిల్లాకు చెందిన ఆర్మూర్ మాజీ M L A Jeevan Reddy R T C complex అద్దె బకాయిలు, కరెంటు ఛార్జీలు బకాయిల విషయంలో అధికారులు షాక్ ఇచ్చారు. తాజాగా ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి తీసుకున్న రుణానికి వడ్డీతో కలిపి నలభై ఐదు కోట్లు చెల్లించాలని నోటీసులు కూడా జారీ చేసిన విషయం తెలిసిందే. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందో బీఆర్ఎస్ నేతల్లో గుబులు మొదలైంది. తెలంగాణలో ఏదైతే ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే డెబ్బై కోట్ల విలువైన సీఎంఆర్ ధాన్యం మాయమవడంతో తొమ్మిది కోట్ల బకాయిలు చెల్లించాల్సిన పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇక తెలంగాణలో ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ నేతల్లో గుబులు మొదలైనట్టున్నారు.